ఉంది, ఎట్లా ఉంది?
పినపాకలో కనీసం 15 ఎకరాలు సలారు వేసినాం. మా సాయికృష్ణ సీడ్స్ వారి దగ్గర వివేక్ వారిది మేము తెచ్చినాం. మంచిగా దిగుబడి వచ్చేటట్టు ఉన్నాయి. మినిమం 30-35 క్వింటాలు తగ్గకుండా వచ్చేటట్టుగా ఉంది. పెట్టుబడి తక్కువతో బాగా మందు కట్టలు కానీ పై మందులు కానీ చాలా తక్కువగా పడుతున్నాయి.
మందు కట్టలు చాలా తక్కువ పడుతున్నాయి.
కానీ రైతుకి అనుకూలమైన సీడ్ ఏదంటే సలారు వారిది బాగుంది. సలారు వివేక్ వారి సలారు విత్తనం బాగుంది.
బాగుంది సీడ్ సలార్. రైతుకు అనుకూలంగా ఉంది. రైతు ఏ రైతు అయినా కోరి కోరి తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
మొదలు మొదల్లో ఎంత ఉందో చివరి కూడా ఎంత ఉంది.
చిన్నప్పటి నుంచి కూడా విత్తనం బాగుంది.
నల్లి కూడా చాలా తక్కువ దీనికి. నల్లిని తట్టుకుంటుంది. ఇగురు ఎప్పుడైనా నల్లి
నల్లి తట్టుకుంటుంది, గుబ్బ తట్టుకుంటుంది.
వేరే రైతు సోదరులు చెప్పేది ఏమనగా, సలారు విత్తనం రైతులకి ఇది తక్కువ పెట్టుబడితో మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇది మేము ఈ సంవత్సరమే పెట్టాము. కాబట్టి ఈ మేము వేసిన 5-6 ఎకరాల్లో ఈ ఎకరం బాగా దిగుబడి వచ్చేటట్టు ఉంది. 30 క్వింటాలు పైచిలుగ్గా వచ్చేటట్టు ఉందని నేను చెబుతున్నా.
బాగుంది, మంచి దిగుబడి వస్తుంది. 35 క్వింటాలు అయిద్ది. ముందుకు కూడా విత్తనం పెట్టొచ్చండి. నచ్చింది విత్తనం మంచిగా, రైతుకి అనుకూలంగా ఉంది.
రైతుకి అయితే అనుకూలంగా ఉంటుంది.
పెట్టుబడి.
సలార్ అనే విత్తనం మనకి చాలా బాగుంటుంది. గని కూడా చాలా తక్కువ, గని కూడా తక్కువలో వస్తుంది. కాపు కూడా మంచిగా చిక్కడ కాపు లెక్క ఉంటుంది. సలార్ విత్తనం అనేది అందరూ పెట్టుకోగలుగుతారని, పెట్టుకుంటే మంచిగా ఉంటుందని కోరుకుంటాను. మాకైతే బాగుంది సలార్ అనేది.
ఈ సంవత్సరం మిర్చి సలార్ అనే వేయడం జరిగింది. తోట మంచి కాపు కాసింది.
వివేక్ సీడ్స్ వారిని.
F1 hybrid seeds బాగా కాసింది అనిపించింది.
చెప్పు అండి, విత్తనం అయితే సలహారు బాగుంది. 35 అవతల అయింది, 35 అయితే గ్యారంటీ. పాత కూడా డామేజ్, కాయ కూడా డామేజ్ రాలే, కాలుకాయ రాలే, బాగుంది. చివరి వాటికి 30 దాటుద్దండి, గ్యారంటీ 35 దాటిద్ది.
దాటిద్ది.
చెప్పగలుగుతాం. మేము సపరేట్గా పోతాం మళ్ళీ ఏ తోట కాదట. 30 అయితే దాటిద్ది.
గోపాలరావు గారు, మీకు ఎట్లా అనిపించింది సలార్ విత్తనం?
సలారు మంచిగా ఉంది. నేను ప్రొడక్ట్ కూడా నేను తీసుకున్నాను. మంచిగా ఎత్తు ఎదిగింది, హైట్ కూడా మంచిగా తక్కువ, ఇది బలం తక్కువ ఉన్నా కానీ హైట్ లాగా వచ్చింది.
బలం తక్కువలో
మంచిగా కాపు కూడా మంచిగా వచ్చేసింది.
నల్లి చూడు లేస్తుంది.
ఇంతవరకు కూడా లేతపాయలు కూడా ఈ దగ్గర దగ్గర 400, 300 నుంచి 400 వరకు కాయలు కూడా చెట్టు వరకు పడ్డాయి. మంచిగా ఉంది. ఈ విత్తనం వాడుకుంటే మాత్రానికి మన రైతులకు కూడా మంచిగా ఒక ఇంప్రూవ్మెంట్ అనేది, దిగుబడి కానీ అన్నీ కానీ లాభదాయకం.
దిగుబడులు దిగుబడి
కాయ కూడా జంప్ వస్తుంది, మంచిగా లావు ఉంది. విత్తనాలు కూడా చాలా మరింత ఉన్నాయి, బరువు దాయకం వచ్చిందని నా సంతోషం కోసం నేను చెప్తున్నాను.
కాయ మచ్చ కూడా లేదు, కాయ మచ్చ కూడా లేదు, బాగుంది విత్తనం
అది కూడా ఇంతవరకు కూడా రైతు నా తరపున మా రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. అందులో ఒకటి మేము వేసిన విత్తనం ఇది.
అందరికీ.
ఒకసారి చూద్దాం అనుకున్నాం, చూస్తే అసలుకి మంచిగా ఫీల్డ్ కూడా ఈ సంవత్సరం మాకు లాభదాయకంగా మంచిగా ఉంటుందని మేము పెట్టుకున్నాం. మంచిగా ఈ చెట్టు చెట్టుకు కూడా కొమ్మకి కొమ్మ దాకా చివరి దాకా కూడా ఈ వంతున ఈ పై దాకా వచ్చేసినాయి. కాపు కూడా ఈ ఎంతవరకు వచ్చిందో నాకు ఉన్న వరకు కూడా కాపు కూడా ఇట్లా వచ్చేసింది.
మొదటికాయ ఎంత ఉందో చివరికాయ అంతే బరువు బాగుంది.
ఇది మనం సంతోషించిన మంచి అనుకున్నా నేను. ఎప్పుడూ నేను ఇంతగానంగా లాభదాయకం కూడా అనుకోలేదు అనుకున్నా ఈ సంవత్సరం మంచిగా లాభదాయకం అనిపించింది నాకు. ఈ సలారు కూడా విజయవంతంగా మస్తుంది. వివేక స్పీడ్ వారికి సంతోషంగా వ్యక్తం చేస్తున్నా నేను. ఎప్పుడు కూడా నేను ఈ విధంగా నేను ఇట్లా అనుకోలేదు. మ్యాక్సిమం నేను ఏదో అనుకున్నా అంతకంటే మించి ఈ ప్రొడక్ట్ చాలా ఇంకా 4 చెట్లు కూడా చూపిస్తున్నాను. ఇట్లా చెట్టు చివరి వరకు కూడా, ఇంక ఈ చివరి, ఇంక ఈ చివరి వరకు కూడా అదే సైజు వరకు కూడా చాలా మంచిగా.
మొదల్లో ఏ సైజు ఉందో చివరిలో అదే సైజు ఉంది.